నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. Kakarakaya nilava pachadi పెట్టబోతున్నా. KG కాకరకాయలను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఈ కాకరకాయలని మంచిగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా ఆరిన కాకరకాయలని ఈ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం మందంగానే కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలన్నీ ఇలా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఈ కాకరకాయ ముక్కలన్నీ ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ కాకరకాయ ముక్కలు అయితే బాగా ఆరాయి. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్తో డీప్ ఫ్రై చేస్తున్నాను. నేను ఏ పచ్చడి పెట్టినా గ్రౌండ్నట్ ఆయిల్ తోటే పెడతాను. ఈ గ్రౌండ్నట్ ఆయిల్తో పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ కాకరకాయ ముక్కలన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేయడం వల్ల చేదు ఉండదన్నమాట. అస్సలు చేదు ఉండదు. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి, వేరే బౌల్లోకి తీసేస్తున్నా. ఈ నిల్వ కాకరకాయ పచ్చడి అయితే మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా తినేస్తారు. అస్సలు చేదు ఉండదు, చాలా కమ్మ కమ్మగా ఉంటుంది పచ్చడి అయితే, చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేరే బౌల్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసేసుకోవాలి. కాకరకాయ నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు: వంద గ్రాములు చింతపండు తీసుకోవాలి, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు పొడి, కరివేపాకు, ఎండుమిర్చి, గుప్పుడు వెల్లుల్లిపాయలు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, సాల్ట్, కారం, కాకరకాయలు, ఆయిల్. కావలసిన పదార్థాలు చూసుకున్నాం కదా. ఇప్పుడైతే పచ్చడి చేసే విధానం చూపిస్తా. కాకరకాయలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ బౌల్లో తీసేసుకోవాలి.
ఈ పోపు అంతా వేరే బౌల్లో తీసేసుకున్న తర్వాత చింతపండు గుజ్జుని వేసుకుని ఉడికించుకోవాలి. ఇదే ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను కళ్ళుప్పు గ్రైండ్ చేసి పెట్టాను. ఏ పచ్చళ్ళు చేసినా సరే కళ్ళుప్పుని గ్రైండ్ చేసి పెట్టుకుని వేసుకుంటాను. కళ్ళుప్పు వేసుకుంటేనే పచ్చళ్ళు నిలవ ఉంటాయి. ఓకే చూడండి, చింతపండు గుజ్జు అయితే ఫ్రై అయిపోయింది. ఈ చింతపండు గుజ్జు అంతా బాగా చల్లారిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఒక కప్పు కారం వేసుకోవాలి. రెండు స్పూనులు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకుని ఇలా పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఈ పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా ఈ గ్రేవీని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా బాగా కలుపుకోవాలి. ఈ kakrakaya nilava pachadi అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పెట్టిన వెంటనే కూడా వేసుకుని తినేయచ్చు. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కాకరకాయ నిలవ పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం. కర్రీస్ కూడా వేసుకోరు, ఈ పచ్చడి వేసుకుని తింటారు. చాలా చాలా బాగుంటుంది. చూడండి, పచ్చడిలో అయితే ఆయిల్ ఇలా పైకి తేలాలన్నమాట. ఈ పచ్చడి సాయంత్రానికి ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఒక బాటిల్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కమ్మ కమ్మని నిల్వ కాకరకాయ పచ్చడి అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.